ఈరోజు నేనైతే నా దగ్గరున్న బీర మొక్క టబ్బు ఉంది కదా, టబ్బును పగిలిపోతే ఇలా నేను బైనింగ్ వేసి కుట్టి చేశాను కదా, ఆ టబ్బులో వేస్తున్నాను కదా బీర మొక్కలు. అవైతే బాగా వచ్చాయి అన్నమాట. కానీ కింద పందిరేసేదానికి నాకైతే అవకాశం లేకుండా ఉండింది. అందుకని మిద్దె పైకి తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. ఎప్పుడు నేనైతే ఇలా మిద్దె పైన అయితే పెట్టలేదు మొక్కల్ని, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇలా మిద్దె పైన పెట్టేటప్పుడు స్టాండులు అవి ఉండాలి, లేకుండా కానీ పెట్టామనుకో మిద్దంతా ఖరాబ్ అయిపోయిద్ది, చెడిపోయిద్ది అని చెప్పే ఉద్దేశంతో నేనైతే ఎప్పుడు మొక్కలైతే మిద్దె పైన పెట్టలేదు. ఇదే ఫస్ట్ టైము. అయినా కూడా ఇప్పుడు కూడా నాకు కింద పందిరేసేదానికి అవకాశం లేదని చెప్పి పైన తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఆ పైన పెట్టినప్పుడు కూడా అటు ఇటు కర్రలు పెట్టేసి దానికి తాడు కట్టి పెట్టాను అనమాట. నేనైతే ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం మిద్దె పైన అయితే. మిద్దెకి ఏమన్నా వద్దేమోనని చెప్పి భయం నాకైతే మాత్రం. చూడండి తాళ్ళు ఎలా వేసాను. నేనైతే ఈ 3 మొక్కలు తెచ్చాను, బీర, తంబ, బచ్చల ఆకుకూర. ఈ మూడు బకెట్లు, 2 బకెట్లు ఒక టబ్బు అనమాట తెచ్చాను అనమాట. వేసాను అనమాట. ఇలా వేసి ఇలా తాళ్ళు కట్టేసి కర్రకి ఇలా పెడుతున్నాను అనమాట. మరి ఇప్పుడే స్టార్టింగ్ కదా, బీరకైతే ఇప్పుడే వస్తుందన్నమాట తీగ. తమ్మ మొక్కకైతే ఇంకా రాలేదు. బచ్చల కూర మొక్క అయితే ఆల్రెడీ అల్లుకుపోయింది, దాన్ని కూడా పైన తీసుకొచ్చి పెట్టాను. ఇంకా స్టాండ్లు అయితే ఏం లేవనే నేనైతే పైన పెట్టలేదు. చూద్దాం ఇంకా కుదిరితే కానీ స్టాండ్లు అవన్నీ కానీ బాగా చెక్కి మిద్దు కానీ బాగుంటే అల్లుకునే చెట్ల వరకైనా మిద్దు పైన తీసుకొచ్చి పెట్టాలని నాకు ఆశ అనమాట. ఇంతకుముందు ఈ టబ్బులో నేను బీర మొక్క వేసినప్పుడు ఇలా బంతి కొమ్మలు చివరను కట్ చేసినవి కూడా దీంట్లో గుచ్చాను కదా. ఆ గుచ్చినవి అయితే అన్నీ వాడిపోయినాయి, కానీ రెండైతే మాత్రం పచ్చగానే బాగున్నవి. అవి రెండు బతుకుతాయి అనుకుంటున్నాను. కొంచెం పెద్ద అయితే మాత్రం తీసి వేరే దాంట్లో వేస్తానన్నమాట. ఇప్పటికైతే మాత్రం ఇలా ఉన్నాయి చూడండి. అప్పుడైతే చుట్టూరు వేసాను, ఇప్పుడైతే రెండే పచ్చగా ఉన్నాయి అనిపిస్తుంది. కర్రకైతే తాళ్ళు అయితే ఇలా కట్టాను, మధ్యలో ఒక కర్ర అటు ఇటు ఒక కర్ర పెట్టేసి తాళ్ళు కట్టాను అనమాట. ఇది కొంచెం అల్లుకుంటే ఆ తాళ్ళు కల్లుకునేది. ఇంకా కర్రలు అవి కట్టాలి. ప్రజెంట్ అయితే ఊరకే ఇలా ఊరకే వేసాను అనమాట. ఈ పైకి మోసాలకే మా పని అయిపోయింది. కొత్త కదా, ఎప్పుడైతే చేయలేదు, ఇదే ఫస్ట్ టైము మిద్దు పైన పెట్టడము. ఇది మోయటానికి మా అబ్బాయిని బతులు ఆడుకుంటే మా అబ్బాయి చిన్నగా తీసుకొచ్చి పైన పెట్టించారు. బచ్చల కూర మొత్తం అయితే సూపర్ ఉందన్నమాట, బాగా వచ్చింది. ఇది కూడా తీసుకొచ్చి పైన పెట్టాను. ఇంకో బచ్చల కూర మొక్క ఉంది, అదైతే కింద పెట్టేస్తున్నాను. చూడండి ఇలా పెట్టాను అన్నమాట మిద్ది పైన ఎలా ఉందో. ఇంకా పెద్దవి కొంది మొత్తం అల్లుకునిద్ది, ఇదైతే సరిపోదని నాకైతే తెలుసు. ఇంకా తాడు అన్ని కర్రలన్నీ వేసి ఇంకా బాగా కట్టాలి. చూద్దాం, ఇదే ఫస్ట్ టైం కదా. మిద్దె అయితే అంతా ఖాళీగానే ఉంది, ప్లేస్ కూడా ఉంది. కానీ పెట్టుకుంటే మిద్ది ఖరాబ్ అయినద్ది అనే ఉద్దేశంతోనే మిద్ది పైన అయితే నేను పెట్టట్లేదు. కానీ ఇక నుంచి పెడదామని అనుకుంటున్నాను. మరి ఎట్టొచ్చి ఎట్టుండద్దో తెలియదు, ట్రై చేస్తాను. స్టాండ్లో ఏమన్నా కానీ ఉంటే మిద్ది పైన పెట్టేదానికి ట్రై చేస్తాను.
ఇలా కట్టాను అనమాట. కానీ నాకు కింద పందిరి పెట్టుకునేదానికి అవకాశం లేక ఇలా మిద్దె పైన పెట్టుకున్నాను. బచ్చల కూర అయితే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా నా దగ్గర అయితే అల్లుకునే మొక్కలు దొండ, చిక్కుడు అవి ఉన్నాయి అన్నమాట. అల్లుడు చిక్కుడు అవి కూడా తీసుకొచ్చి పైన పెడదాం అనుకుంటున్నాను. మరి ఎలా వచ్చిద్దో ఏమో మరి తెలియదు. ఇవి కానీ బాగుంటే పెడతానన్నమాట. నీళ్ళకి కూడా ఏమి ఇబ్బంది లేదు, ట్యాంక్ పైనే ఉంది. కానీ ట్యాప్ అయితే లేదు, కానీ కింద తిప్పుకొని అయితే మనమే పోసుకోవాలి. పైపు కలెక్షన్ అయితే ఏం లేదు నాకు మిద్దె పైన. అది కూడా ఒక ఇబ్బంది అని చెప్పి నేనైతే ఇంతవరకు అయితే పెట్టలేదు. ట్యాంక్ అయితే పైనే ఉంది నాకు. ఇలా ట్రై చేశాను అనమాట. చూద్దాము, బాగా వస్తే మొత్తం గార్డెన్ కూడా పైకి మిద్దె పైకి పెట్టుకునేదానికి చూస్తానన్నమాట. ఫైనల్లీ మొత్తం ఇలా కట్టేశాను. చాలా బాగుందన్నమాట. బచ్చల కూర మొక్క అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.